Hello guys, welcome to my channel Mani the rider. ఇంకా మనమైతే చెప్పినట్టు జూ గురించి ఇంకా సపరేట్ వీడియో కూడా తీసాం భయ్యా. ఆల్రెడీ మనం వ్యూ పాయింట్స్ ఏమేమి ఉన్నాయని హార్స్లీ హిల్స్ సపరేట్ వీడియో తీసాం, మీరు ఆ వీడియో వెళ్ళి చూడండి, దాని తర్వాత ఇది చూడండి. ఇంకా వ్యూ పాయింట్స్ అన్ని తిరిగి చూసాక ఆల్మోస్ట్ టైం అయితే 2 అయింది భయ్యా. ఇంకా ఆకలి అయితే తిందామని వచ్చాం. మాకు కాటేజ్ తీసుకున్నాం కదా, ఫుడ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మామూలుగా అయితే టూరిస్ట్ ఏరియాలో ఎక్కడైనా నైట్ తీసుకుంటే మార్నింగ్ 11 వరకే భయ్యా, తర్వాత వెకేట్ చేయాల్సి వస్తుంది. ఆ భాగంగా టిఫిన్ అయితే పెడతారు. ఫుడ్ గురించి తెలియదు మాకు, తెలిసిన కాబట్టి మాకు లంచ్ కూడా ఇక్కడే అరేంజ్ చేశారు. మీరు కాటేజ్ తీసుకుంటానే రిసెప్షన్ కి వెళ్తారు కదా కేసు కోసం, అప్పుడే అన్ని కనుక్కోండి భయ్యా, మీకు ఏమేమి ఉన్నాయో వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేస్తారో మీకోసం అని. ఇంకా లంచ్ విషయానికి వస్తే ఇక్కడైతే వెజ్ భయ్యా. ఫస్ట్ అయితే చపాతా పెట్టిండు, మళ్ళీ కలర్ రైస్, దాని దగ్గర బీట్రూట్, వంకాయ, అన్నము, పప్పు, రసము, సాంబారు, మజ్జిగ అన్ని ఉన్నాయి. మనకు అన్ని వెరైటీస్ ఉన్నాయి. లాస్ట్ లో చివరిలో బ్యాట్లు భయ్యా, వడియాలు కూడా ఉన్నాయి ఇక్కడ. లంచ్ అవగానే మళ్ళీ మేము వెంటనే వచ్చాం భయ్యా. ఇక్కడ జూ పార్క్ ఉందని చెప్పా కదా, దాన్ని చూడడానికి. ఇక్కడ అలాగే మనకు హార్స్లీ గారు నాటిన చెట్టు కూడా ఉందంట. ఆల్మోస్ట్ 164 ఇయర్స్ అవుతుంది. జింకకి ఏమైనా కొనుక్కొని పెట్టి ఫుడ్ రాజశేఖర్ అన్న చేయి పెట్టు తింటా అది.
లెక్కలేదు. కాదు, ఆడొకటి ఆడొకటి.
ఇక్కడ జూ పార్క్ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఒక పర్సన్ కి 20 రూపాయలు. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఎంటర్ అవగానే ఇక్కడ జింకలు ఉన్నాయి, ఎక్కువ భయ్యా, రెండే ఉన్నది. ఇక్కడ మనకు బోటింగ్ కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ హార్స్లీ హిల్స్ అంట. ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు మనం వచ్చి అంట కదా. ఈముకోడిది
పెద్ద ఇది ఇంకా దాని పిల్ల గుడ్డు నుంచి బయటకు వచ్చి అంత ఉందంటే దాని అర్థమైంది.
ఈముకోడి,
ముకోళ్ళు.
నెమళ్ళు. నా నెమలికి నెమలికలు లేవే,
పెద్దది. ఈ ఆడది, అది మగది.
నెమలికలు ఉన్నాయి దానికైతే. ఇవో రకం, ఇవో రకమా? అదొకటి వేరే రకం, నల్లగా ఉంది చూడు.
అది చిన్నది ఉన్నట్టుంది ఇంకా ఇంకా పెద్దది
అద్దో నల్లగా.
అదే చిన్నది కదా.
పెద్దది కావాలి.
కానీ ఇదంతా ఖాళీగా ఉంది. ముసలి ఉంది ఎట్ట నీళ్ళల్లో? ఆ? పిలిచు, చ్చు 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 అని పిలిచునా.
దీంట్లో ఒకటి ఖాళీ అయినట్టు.
రాబిట్స్, కుందేలు. దాంతో ఏమున్నాయి కనుక్కోవాలా, ప్రైజ్ మనీ విన్ అయితే.
కుందేళ్ళు బాగుండే.
తెల్లగా ఉన్నాయి అన్ని. అది జీ ఫోర్స్ అని హాలీవుడ్ సినిమా ఉంది, దాంతో నెట్టేనాయి. వాళ్ళ కొండ పావురాలు, మామూలు పావురాలు ఉన్నాయి.
మామూలు పావురం.
మామూలు పవర్.
ఎట్లా కనుక్కుంటావు అన్నట్టు?
ఉన్నాయి, నల్లగా ఉంటాయి.
యా జాతి నువ్వు చూచావా? మాట అన్నది అంతో మరి ఒక్కసారి ఇచ్చుకుంటే అవునా నెమలేకలు ఉన్నాయి. ఇచ్చుకో, ఇసు చూడంత చంపునాయను.
ఒకటే పడితే బాగుండేది.
కాలేదని కానీ లేదా మనకు కనరాడం లేదా ఎట్టా
మెయింటెనెన్స్ లేదు.
దీంతో
తాబేలు, నక్షత్ర తాబేలు.
లోపల ఉన్నట్టున్నా, బయటకు ఒకటే వచ్చింది.
ఇద్దో ఉంది నా ఒకటి.
ఒకటే ఉంది బయట, లోపల ఉన్నట్టున్నా.
నక్షత్ర తాబేలా?
అది నక్షత్ర తాబేలే అది.
నక్షత్రాలా నాయనా?
అదే పైన.
ఏ నక్షత్రాలా?
ఆ, అట్లా గీతలు ఉంటే నక్షత్ర తాబేలే అంటారు. మొక్కలో నుంచి.
వద్దులే, పడితే.
పడదురా.
వద్దులే అన్న.
వాళ్ళ ఫోన్ చేసి మాకు చేసి చేసి తాంబేలు ఏమన్నావు కదా?
నక్షత్రం తాబేలు నేను చెప్పేది. నక్షత్రం తాబేలు వద్దు నాకు కనబడుతుందిలేనా?
ఆహా, వీళ్ళకి వాటర్ పెట్టి బాగుండు.
వద్దు.
చుట్టూ మాదిరి పెట్టారు.
ఇంకా ఇది వచ్చేసి న్యాచురల్ ఫ్రీ ఫ్యూజన్. అంటే నాకు తెలిసి ఏం లేదు భయ్యా, చుట్టూ చెట్లు ఉన్నాయి, పీస్ఫుల్ గా ఉంటదని అట్లా పేరు పెట్టిండ్రు. ఏందో మీకు ఏమన్నా తెలిసి కామెంట్ చేయండి. చూడండి, ఏం లేదు, అంత ఎంప్టీగా ఉంది. ప్లేస్ అయితే బాగుంది. ఇంకా అలాగే మనం ఫస్ట్ లో స్టార్టింగ్ లో చూసాం కదా, బోటింగ్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి బోటింగ్, ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలని. కానీ మళ్ళీ ఎవరికి ఇంట్రెస్ట్ లేనందువల్ల మేము వెళ్ళాలా. మీలో చాలా మంది అనుకుంటారు కొంచెం మేము చాలా సార్లు చూసాను జంతువులు మళ్ళీ ఎందుకు రావడం అని. కానీ ఈ ప్లేస్ కోసం మేము రావాలి భయ్యా. అక్కడ I love హాస్టల్స్ ఉందని కదా, దానికోసం ఫొటోస్ వీడియోస్ కోసం బాగుంటది. అలాగే ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, పైకి ఎక్కడానికి కూడా. మా వాళ్ళు ముందు వెళ్ళిపోయినారు, లేదంటే ఒక్కొక్కరు చోట కూర్చొని బాగా మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. మీరు ఒక హాస్టల్స్ వస్తే కన్ఫర్మ్ గా ఈ జూలోకి అయితే రాండి భయ్యా, భలే ఉంటది. ఇక్కడ మళ్ళీ బాతులు కూడా ఉన్నాయి చూడండి, తెల్ల బాతులు. మళ్ళీ అవి ఆడుకోవడానికి టబ్బు మాదిరి లోపల కూడా ఉంది. ఈ జూ మరి అంత పెద్దదేం కాదు, ఇక్కడ పెద్ద అనిమల్స్ కూడా లేవు, అవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి. దీంతో నాకు డిఫరెంట్ గా నచ్చిందంటే ఆడ వైట్ ఎలుకలు ఉన్నాయి కదా అవి. ఇంకా మీకే అనిమల్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీరు మన వీడియో లైక్ చేస్తే ఇప్పుడు లైక్ చేసేయండి. క్రొకడైల్స్ ఏదైనా ఒకటైనా కడచదే.
వెళ్ళి లోపలే పెట్టారు.
లోపల పడితే ముసలిది.
లేదా ఆ నుంచి గేట్ ఉంది దిగడానికి.
ఎలుక కాదు.
ఇప్పుడే అది లోపల.
ఇంకా ఇది వచ్చేసి నీళ్ళబాయి. అప్పట్లో ట్యాప్లు ఇవన్నీ లేవు కదా, వాటర్ ఇవి ఇక్కడ నుంచి తోడుకునే వాళ్ళేమో. ఆడ బోటింగ్ ఆడుతున్న ఎదురు కానసలే, అదే బోటింగ్. ఇంకా అలాగే ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది భయ్య, చిన్నపిల్లలు వస్తే ఆడుకోవడానికి. ఇంకా చిన్నపిల్లలు ఎవరు లేదని ఇల్లే కూర్చొని ఊగుతారు చూడండి. ఏదో ఒకటి కూడా పటాని కింద పడితే బల్లె ఉంటది కదా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ కుక్క అంది, పిల్లలు లేరు. అబ్బబ్బబ్బబ్బ. ఇంకా నేను నిన్న ఫస్ట్ వీడియోలో చెప్పా కదా ఈ ప్లేస్ హార్స్లీ హిల్స్ అని ఎందుకు అన్నారని, దాని గురించి ఇప్పుడు చెప్తా భయ్య. జార్జ్ హార్స్లీ అనేది ఒక వ్యక్తి పేరు, ఆ వ్యక్తి పేరే ఈ కొండకు పెట్టారు హార్స్లీ హిల్స్ అని.